నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రేఖా కలెక్షన్స్ సురేఖ రెడ్డి గారి దగ్గరికి వచ్చానండి. ఎలా ఉన్నారు?
అరే బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? బాగున్నాను, బాగున్నాను, మంచిగున్నా.
యాత్ర ఎలా జరిగింది?
యాత్ర వలన మనం ఆషాఢం ఇచ్చే డిస్కౌంట్లన్నీ అందరికీ అందించలేకపోయాం.
మీరు యాత్రలో ఎంజాయ్ చేయడమే కాకుండా మా లాంటి వాళ్ళకి అందరికీ అసలు కళ్ళకు కట్టినట్టు ఎంతో బాగా చూపించారు మేడం.
<laughs> Thank you, thank you,
అసలు రియల్గా వెళ్ళి చూసినట్టే ఉండింది మీ వీడియోస్ చూస్తూ ఉంటే.
thank you. అది అందరికీ అందించాలనే నా ప్రయత్నం అండి.
అవును,
ఎందుకంటే ఇలా వీళ్ళు చాలా మటుకు మానసరోవరం అనగానే నాకు చాలామంది ఏమన్నారంటే, అక్కడికి వెళ్తే చలికి బిగుసుకుపోతారు, ఊపిరాడదు, అసలు వెళ్ళలేము,
అసలు ఇంతకుముందు నేను కూడా అలాగే అనుకున్నాను మేడం. మానస సరోవరం అంటే చాలా కష్టమైన యాత్ర అనుకున్నాను.
కష్టం,
కానీ మీ వీడియోస్ చూసిన తర్వాత ఈజీగా అనిపించింది.
వెళ్ళొచ్చు అంటే వాళ్ళు బస్సుల్లో చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. కాకపోతే మనం కూడా కొంచెం వాకింగ్ చేసి బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటే హాయిగా వెళ్ళి హాయిగా రావచ్చండి.
కేర్ఫుల్గా ఉంది. అవును,
ఆ శివనామ స్మరణం చేసుకుంటూ. ఇంకొకటి ఏంటంటే అక్కడ గుడి గోపురాలు గంటలు అవి ఏమి ఉండవు. మనం దేవతలు స్నానం చేసే మానసరోవర్ను చూస్తాం, కైలాస శిఖరాన్ని చూస్తాం. ఆ శిఖరంలోనే శివయ్య దర్శనం దొరుకుతుందండి. మన మనసు ఆయన మీద ధ్యానం పెట్టుకుంటే ఖచ్చితంగా ఆయన దర్శనం దొరుకుతుంది.
అదే అద్భుత దృశ్యం. అవును
అదొక మానసిక ప్రశాంతత. ఇల్లు వచ్చాక మాత్రం మీరు నమ్మరు, ఇంక చీరలు నచ్చట్లేదు, ఏమీ నచ్చట్లేదు, ప్రశాంతంగా శివ శివ అనుకోవాలనిపిస్తుంది.
అవును. మా అలాంటి వాళ్ళు ఏమైపోవాలి మేడం?
అందుకోసం మళ్ళీ వెనక్కి వచ్చేసాను అనమాట.
ఓకే.
మరి సన్యాసంలోకి ఇప్పుడే వెళ్ళిపోతే బాగోదు కదా, ఒక్క వెరైటీ చీరలు ఒక్క 2 ఏళ్ళు కట్టేసి అప్పుడు
కానీ మన లైఫ్ కొద్ది రోజులు ఎంజాయ్ చేయాలంటే మనకి రెండూ కావాలి, భక్తి కావాలి, ఇది బాగుండాలి.
రెండు కావాలి. అవునవును, కొంచెం కాకపోతే ఆ వైబ్రేషన్స్ ఇంకా ఉండిపోయాయండి మనసుకు. ఒకసారి రోజు రాత్రులు తలుచుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుందండి.
చాలా సంతోషంగా హాయిగా అసలు ఎంత.
చాలా స్ట్రెస్ తగ్గుతుంది.
అవును
ముఖ్యంగా ఇలాంటి బిజినెస్ చేసేవారు, ఎక్కువ స్ట్రెస్లో ఉండేవారు అందరూ కూడా ఈ యాత్ర చేస్తే బాగుంటుంది.
అవును
మీకు మైండ్ అంతా కూడా చాలా రిలాక్స్ అవుతుందండి.
అవును,
కొత్తగా మళ్ళీ మీరు మిమ్మల్ని మీరు కొత్తగా మళ్ళీ ప్రజెంట్ చేసుకుంటారు.
కొత్తగా చేసుకోవచ్చు. అవును
అలాంటి యాత్ర అది. సో ఇంకా యాత్రా విశేషాలు ఆవిడ అడిగారు కాబట్టి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం ఇంకొకసారి. మరి ఆషాఢం మనం స్కిప్ చేసేసాం.
అవును, ఆఫర్లు పెట్టేసి
మీరు కూడా అప్పుడు పాపం మంచి ఆఫర్లు అన్నారు, నేను లేకపోయాను. సో శ్రావణం అయితేనేమి ఎప్పుడైనా మన సబ్స్క్రైబర్లకు కావాల్సిందే కాబట్టి.
రెగ్యులర్గా మంచి ఆఫర్స్ దొరుకుతూనే ఉంటాయి.
అవును, దొరుకుతూనే ఉంటాయి.
అండ్ ఎప్పుడు బెస్ట్ ప్రైజెస్సే.
అవును. సో ఇప్పుడు మరి మాకు ఏదైనా ఆఫర్ లాంటిది ఇవ్వగలుగుతారా ఎట్లా?
ప్రజెంట్ అయితే 20% అలా సేల్ జరుగుతుంది మేడం. కానీ నేను జస్ట్ ఇప్పటికిప్పుడే అనుకున్నాను, ఎంటైర్ స్టాక్ మీద ఫ్లాట్ 30% ఆఫర్ వినాయక చవితి వరకు.
బాగుంది, బాగుందండి.
మీరు ఏ శారీస్ తీసుకున్నా కానీ ఫ్లాట్ 30% ఆఫర్.
మరి ఇంకేం, చాలా బాగుంది. ఎందుకంటే శుభకార్యాలు ఉన్న వారికి అటు పట్టు నుంచి మొదలు పెడితే హ్యాండ్లూమ్ చీరలు పెట్టుబడి వరకు కూడా ఉంటాయి కాబట్టి మీకు ఎంటైర్ స్టోర్ అంటున్నారు.
అవును. నెక్స్ట్ మన దగ్గర ప్రతి శారీ రీజనబుల్ ప్రైస్తోనే ఉంటుంది.
అవునండి, అవును,
మార్కెట్ ప్రైస్ కంపేర్ చేసుకుంటే ప్రైస్ చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు అందులోనూ డిస్కౌంట్.
డిస్కౌంట్ ఇస్తారు, మంచిగా ఇస్తున్నారండి, బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు. ఇలాంటి డిస్కౌంట్స్ ఇచ్చినప్పుడు ప్యూర్ పట్ల మీద, మైసూర్ సిల్క్స్ మీద, వాటి మీద వాడుకుంటే మనకి ఇంకా బాగా తగ్గుతుంది రెగ్యులర్ ప్రైస్ కంటే కూడా.
అవును, తగ్గుతుంది.
సో నేను అడగడంతో ఇప్పుడు మనకి రేఖ గారు ఇస్తానని చెప్పారు.
ఇది ముందు మేము వరలక్ష్మి వ్రతమే అనుకున్నాం, కానీ వీడియో రిలీజ్ అయిన రేపే వరలక్ష్మి వ్రతం, అందుచేత చాలామందికి కష్టం. కాబట్టి వినాయక చవితి వరకు ఇంకొక శుక్రవారం అట్లా ఉంటుంది కాబట్టి శుభకార్యాల వరకు కూడా ఉపయోగపడుతుందండి.
అవును,
ఫ్లాట్ 30 అంటే సామాన్యమైన విషయం కాదు. మామూలుగానే రీజనబుల్గా ఉంటాయి, చాలా రీజనబుల్. ఇంకా మార్కెట్ మెలకువలు ఆవిడకి తెలియలేదు పాపం, మామూలుగా నార్మల్గా ఆవిడ దారిన ఆవిడ వెళ్ళిపోతున్నారు. అందులో మళ్ళీ మనకి ఫ్లాట్ 30 అనేది ఉంది. సో మరి ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మరి ఈరోజు మనం చూపించే శారీస్ హ్యాండ్లూమ్ ఇక్కత్ పట్టు స్టార్ట్ చేసేద్దామండి.
హ్యాండ్లూమ్ ఇక్కత్ పట్టు శారీస్. ఓకే మేడం.
ఎందుకంటే మీ దగ్గర బాగా ఎక్కువ ఇష్టపడుతున్న శారీస్ కదా.
అసలు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇక్కత్ పట్టుకు బాగా కనెక్ట్ అయిపోయారు మేడం.
అవును, నాకు కూడా మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఇక్కత్తి వాళ్ళు చూశానండి బాగున్నాయని.
అవును, పోచంపల్లిలో తీసుకున్న ప్రైజెస్కే మీరు ఇస్తున్నారని చాలా మంది బెస్ట్ కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు మేడం.
చాలా బాగా, అదే కావాలి కదా. ఓ చాలా బాగుంది. ఇది గంగా జమున బార్డరు, ఇంకెటువంటి పట్టు లేదు ఇందులో.
గంగా జమున స్టైల్ బాత్ ఏం లేదు, జరీ లేకుండా అంత పట్టుతోనే వీవింగ్ వచ్చింది.
అచ్చా, ఎంతవరకు ఉంది మేడం? పట్టుతో బాగుందండి సార్.
ఈ శారీ ప్రైస్ 10,000 మేడం.
10,000 చాలా బాగుందండి.
పళ్ళు
ఇలా వస్తుంది శారీ, 10,000లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
Next gap border.
Gap
ఈ గ్యాప్ బార్డర్లో కొంతకాలం కట్టుకుని తర్వాత చక్కగా మధ్యలో ఏమైనా వర్కులు లాంటివి కూడా చేయించుకోవచ్చు కదండి.
వర్క్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో పళ్ళు బ్లౌజే బాగా డిఫరెంట్గా బాగా అనిపిస్తుంది. పోచంపల్లి డిజైన్ బ్లౌజు
పళ్ళు మనకు అలా వస్తుంది, అదే బ్లౌజా? ఓకే, ఇది ఎంతవరకు ఉందండి?
11,000.
11,000. చాలా బాగుందండి. ప్యూర్ పట్టు వస్తుంది మీకు, ఇక్కత్ పట్టు శారీస్ ఇవి. ఇవి మీకు వచ్చే ధర కూడా తను చెప్తున్నారు. సో ఏదైనా నచ్చేస్తే వెంటనే తీసుకోండి. మరొక కలర్ కదా ఇది.
ఇంకొక కలర్ గ్రీన్ విత్ పింక్.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉందండి.
ఈ శారీస్ అన్నీ నేను చెప్పే ప్రైస్ 20% ఆఫర్లో మనం సెట్ చేసుకున్న ప్రైస్ మేడం. ఇప్పుడు ఇంకా 30%కి ఇస్తున్నాం కదా, సో మనం ఇప్పుడు చెప్పిన 11,000 కంటే ఇంకా తగ్గుతుంది, 1,100 రూపీస్ తగ్గుతుంది.
ఓ మళ్ళీ మీరు 20 తగ్గించి మళ్ళీ తగ్గిస్తున్నారు, కరెక్టే.
సో 9,900కే వచ్చేస్తుంది.
బాగా వచ్చిందండి వీవర్ ధరకి. మొత్తారు కాబట్టి ఏదో రకంగా బుక్ చేసేసా, సారీ.
<laughs> పర్వాలేదు మేడం, అంతా మన ఫ్రెండ్సే కదా.
పోన్లేండి, ఒకసారికి ఇచ్చేయండి, అదే కదా. Thank you అండి, thank you. బాగుందండి. ఇప్పుడున్న ధర మామూలుగా అయితే తను ఇస్తున్న డిస్కౌంట్ మనకు చెప్పింది కాకుండా మళ్ళీ దీని మీద మనకి ఇప్పుడు ఏంటంటే ఎంటైర్ స్టోర్ 30 అన్న దాంట్లో కూడా దీన్ని యాడ్ చేస్తున్నారు. సో ఇంకా బాగా తగ్గుతుంది. చక్కగా అందరూ కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్న ప్యూర్ ఇక్కత్ పట్టు శారీకి వెళ్ళిపోవచ్చు అండి. ఎంత బాగుంది, ఎంత లైట్ వెయిట్, ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
కలర్స్ అన్నీ మంచి బ్రైట్ కలర్స్, light weight pure silk,
బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి, చాలా బాగుంది. ఇంక ఇంతకంటే తక్కువ ఇంకెక్కడా రావు నన్ను అడిగితే.
ఎక్కడ రాదు.
హాయిగా నచ్చింది మీరు తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ వినాయక చవితికి కానీ ఈ నెక్స్ట్ శ్రావణ శుక్రవారాలకి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
వచ్చే దసరాలు ఒకటి కాదు కదా. అవును, ఇప్పుడు పండగలు కట్టడాలు పోయింది, ఎవరన్నా పెళ్ళిళ్ళకి మేము కట్టుకోవడం ఎక్కువైపోయింది.
ఓకే,
ఇది చాలా బాగుందండి.
కలర్ బాగుంది.
అవును, ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. మంచి కలరు చక్కగా వైట్ వచ్చింది, మిల్క్ వైట్, గంగా జమున బార్డర్, చాలా బాగుంది సారీ.
కాంబినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ అలాగే ఈ శారీకి బార్డర్లో పళ్ళులో ఏ డిజైన్ వస్తుందో అదే బ్లౌజ్.
మంచి బ్లౌజ్. సో మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ధరలో వచ్చినట్టు ఒక రకంగా తన తగ్గించింది, ఇప్పుడు మళ్ళీ అనుకున్నదని చూసుకుంటే ఫ్లాట్ 50లో వచ్చేసినట్టే
అవును మేడం. ఈ శారీ ప్రైస్ కూడా మీకు 11,520, ఇంకా 10% కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది. చక్కగా మీకు మంచి ధరకు వస్తుందండి.
పళ్ళు,
సో బ్యూటిఫుల్గా వచ్చింది.
blouse
So plain blouse. Next colour
red,
ఇది కూడా చాలా బాగుంది, మిర్చి రెడ్ వైట్ వచ్చింది.
cream colour,
almost Weaver ధరల్లో వస్తున్నట్టు.
weavers.
మినిమం ప్రైస్ మీరు చూసిన వాళ్ళు ఎవరికైనా అర్థమైపోతుంది. ఎందుకంటే 20కి మళ్ళీ మనం అనుకున్న 30లో ఒక 10 కూడా కలుపుతున్నారు అంటే ఆ లెక్కన 30 ఇస్తున్నట్టే, ఇంకా బాగా తగ్గుతుంది.
అవును, శారీస్ అన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి మేడం. నేను 20%లో చెప్తున్నాను, ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా అవుతుంది.
లేదు అని అనుకుంటే నచ్చిన తర్వాత వాళ్ళకి మీరు ధర కూడా చెప్పేసేయచ్చు.
స్క్రీన్ షాట్ పెట్టేస్తే శారీ ప్రైస్ చెప్పేస్తాను.
ఇది ఇంకా పోచంపల్లి, మనకి Pochampally కాదు sorry,
Pochampally patola, patola style,
Patola style, complete light weight.
light weight, without zari కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి.
అవును.
పెద్ద బార్డర్.
లేదు మాకు ఇలాగ మంచి కంచి బోర్డర్ కావాలి, మేము కంచి బోర్డర్లో కట్టుకుంటాం అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. కంచి బోర్డర్ ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవన్నీ ఇది కూడా 11,720 మేడం. పెద్ద బార్డర్, ఇంకో 10% ఎక్స్ట్రా అవుతుంది.
దీని మీద మనకి కుక్క 10% తగ్గుతుంది. ఇది కూడా బాగుంది, మంచి ధరలో వస్తున్నాయి. సో మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Screen shot.
సింపుల్ జరీ, ఎక్కువ జరీ లేకుండా అంతా కూడా వీవింగ్ స్టైల్ తోటి వచ్చింది. చాలా క్లాస్గా ఉంది చీర. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Plain blouse,
okay. తర్వాత మిడిల్ అంతా పటోలా వచ్చింది, బార్డర్ ఏమో మళ్ళీ మీకు చక్కగా జరీ బార్డర్ ఇచ్చారు.
zari పేటు బార్డర్.
ఇది కూడా చాలా అందంగా ఉందండి.
ఇది శారీ కలర్ మాత్రం చాలా బాగుంటుంది మేడం. మంచి ప్లజెంట్ గోల్డ్ కలర్కి పింక్ మిక్స్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
కడితే చాలా బాగుంటుంది. చాలా ట్రెడిషనల్ శారీ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. రేఖా కలెక్షన్స్లో ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది, ప్లస్ వీవర్సే డైరెక్ట్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు వాళ్ళకి సపోర్ట్గా. సో మీరు ఒకవేళ పోచంపల్లి కష్టపడి వెళ్ళిపోయినా కూడా ఇదే ధర ఉంటుంది,
మనం కూడా వీవర్స్కి సపోర్ట్ ఎక్కువ ప్రైస్ లేకుండా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాం.
అంతే. అవును, ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇది మనకి కలర్ కాంబినేషన్ బాగుంది, బార్డర్ కూడా మనకి టిష్యూ వచ్చిందండి బార్డర్.
కలర్ చాలా బాగుంటుంది మేడం. టిష్యూ వచ్చింది,
ఆ బార్డర్లో మళ్ళీ వీవింగ్ వచ్చింది చూడండి.
వీవింగ్ వచ్చింది.
ఇది ప్లెయిన్ శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ వచ్చేది అయితే ఇంకా బాగుందండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. మంచి ఆరణి పట్టు శారీ ఉంటుంది చూసారా, ట్రెడిషనల్ శారీ అలా ఉంది.
అవును,
ప్లస్ దీనికి కాంబినేషన్గా మనకి ఆరెంజ్ వచ్చింది.
ఇవి యాక్చువల్గా 4 శారీస్ తెప్పించుండాను మేడం. అంటే నాకు కాంబినేషన్ నచ్చి తెప్పించాను కానీ ఏమీ అనుకోలేదు. రీసెంట్గా వేరే టీచర్స్ వచ్చారు, వాళ్ళు ఒకేసారి 3 శారీస్ తీసేసుకున్నారా?
నేను అదే ఎందుకంటే ఆగస్టు 15th రోజున కట్టుకోవచ్చు కదా టీచర్స్.
3 శారీస్ తీసుకున్నారు.
అసలు వైట్ ఉంది, జెండా కలర్లో మొత్తం మనకు మొత్తం మూడు సరిపోయి నా మనసులో అదే
ఆరెంజ్ గ్రీన్ బార్డర్ కూడా అసలు సేమ్ అలాగే ఫ్లాగ్ స్టైల్లో చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది. అదే మొత్తం కలర్ అలా మ్యాచ్ అయ్యిందండి. ఎవరైనా టీచర్స్ కావాలంటే అర్జెంటుగా దాన్ని బుక్ చేసుకోవచ్చు.
తీసుకో,
ఇంకా 1 వీక్ టైం ఉంది కాబట్టి మీకు చీర వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అలా వద్దు మాకు ఆ కలర్ అనుకుంటే ఇలా బ్లూకి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా బాగుంది.
బాగుంది.
తర్వాత కంచి బోర్డర్లో మళ్ళీ టిష్యూ, ఇప్పుడు మనం ఒకటి చూసాం కదండి 11,780 ఆ రేంజ్లో మరొకటి కంచి బోర్డర్ బాగుంది.
కంచి
కలర్స్ బాగున్నాయండి, మంచి కలర్స్ కదా, డార్క్ షేడ్స్.
dark shades,
కలర్స్ కూడా అలానే మరీ వెర్రీ డార్క్ కూడా కాదు, లైట్ కూడా కాదు.
bright colours,
next black, ఇది కూడా బాగుంది. మిడిల్ అంతా Pochampally design, sorry Patola design వచ్చింది.
patola design,
చాలా అందంగా ఉందండి శారీ.
పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్
సారీ, ఇది కింద బార్డర్ వస్తుంది, ఇలా పెట్టారు, ఇలా వస్తుంది శారీ.
వస్తుంది.
కింద మన కంచి బార్డర్లో వచ్చింది కడ్డీ బార్డర్, పైన అంతా ఇలా వస్తుందండి.
అవును,
ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పింక్ శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్
నెక్స్ట్ సేమ్ దాంట్లోనే మరొక గ్రీన్ శారీ, ఇది కూడా బాగుందండి. లోపలంతా ఇలా వస్తుంది. ఇప్పుడు నేను మీకు అందులో పళ్ళు బ్లౌజ్ చూపించాను కదా, ఇప్పుడు లోపల వైపుకి మనకి ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. పళ్ళు
చాలా బాగుంది ఇది కూడా. ఓ వైట్ సూపర్ ఉంది అసలు శారీ, బాగా నచ్చింది.
క్రీమ్ కలర్
ఇది ఎంతవరకు ఉందండి? ఇది ఆల్మోస్ట్ అంతే ఉంటుందేమో నేను అనుకోవటం.
కింద ఉంటుంది మేడం. అంతే. 12,850 మేడం. దీంట్లోనే ఇంకొక 1280 డిస్కౌంట్ అవుతుంది.
ఇంకొక 1280 డిస్కౌంట్ ఉందండి.
1280 డిస్కౌంట్,
బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
ఆల్మోస్ట్ 11,000.
11,000కి వస్తుంది. ఇది కూడా బాగుంది, డబల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. పైన అంతానేమో మనకి పటోలా డిజైన్ స్టైల్ ఇచ్చారు. చాలా బాగుంది శారీ. పళ్ళు చూపించేయండి అంటే
పర్పల్.
ఇలా వస్తుంది శారీ, ఇలా వస్తుందండి. కొత్త డిజైన్స్ వచ్చినట్టున్నాయి కదా, రెగ్యులర్లా కాకుండా.
అవును మేడం, కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా లైట్ అండ్ డార్క్ వేరియేషన్లో చాలా బాగున్నాయి.
అవును అలా వచ్చాయి, ప్లస్ డిజైన్ వేరుగుంది. మళ్ళీ ఈ బార్డర్ చూస్తారేమో మళ్ళీ నారాయణపేట బార్డర్లా ఉంది, డిఫరెంట్గా ఉంది,
అవును, ఈ కలర్ చూసారా డిఫరెంట్గా ఉంది. గ్రీన్లో యాష్ కలర్ మిక్స్ అయ్యి ఉంది మేడం, సిల్వర్ జరీ మిక్స్ అయ్యి ఉంది.
కొంచెం డిఫరెంట్గా. రెగ్యులర్ గ్రీన్లు చాలా కట్టేసాం అనుకునే వారికి ఇది బాగుంటుందండి.
గ్రీన్లో silver zari mix colour
silver zari mix అయింది. పళ్ళు చక్కగా మనకు మంచి బచ్చల పండు రంగు, అదే బ్రింజాల్ కలర్ అని చెప్పచ్చు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్గా.
కొన్ని నారాయణపేట బార్డర్ స్టైల్ ఇచ్చారు ఇక్కత్లో. అంత ముందుదండి, ఇది ఒకటి నారాయణపేట బార్డర్ స్టైల్లో ఉంది. ఇది కూడా బాగుంది పళ్ళు.
బ్యూటిఫుల్ శారీ.
ఈ శారీస్ మాత్రం నిజంగానే ఇక్కత్ వీవర్స్ని మెచ్చుకోవచ్చు మేడం మనం.
అవునండి
ఇంత మంచి అందమైన కాంబినేషన్స్, నెక్స్ట్ డిజైన్స్.
కదా, చాలా మంచి కాంబినేషన్స్. అసలు కలర్స్ ఏ చీరకు ఆ చీరే బాగున్నాయి.
చీరే బాగుంది.
ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్కి పింక్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్.
పింక్
అంటే ఏ స్కిన్ టోన్కైనా చీరలు మ్యాచ్ అయిపోతాయి.
సెట్ అయిపోతుంది. ఆరెంజ్
అన్ని హ్యాండ్లూమ్ శారీస్, బార్డర్లో టిష్యూ వచ్చింది.
టిష్యూ వచ్చింది. ఆరెంజ్కి బ్రౌన్, ఇది కూడా rare combination madam.
అవును, Rare combination. ప్రస్తుతం ఆరెంజ్ ఏమో ట్రెండింగ్.
నెక్స్ట్ ఈ కాంబినేషన్ ఇదే శారీ మనం థర్డ్ టైం తెప్పిస్తున్నాం.
అవును, ఇదంతా కూడా టిష్యూ వస్తుందండి ఇప్పుడు ఫ్యాషన్. టిష్యూ వచ్చి తర్వాత ఇదంతా పట్టు వస్తుంది.
రన్నింగ్ కలర్ బ్లౌజ్,
బ్లౌజు ఇలా వస్తుంది. చాలా బాగుంది కలర్ ఆరెంజ్. ఆరెంజ్కి ఆ కంచి మెరూన్ బాగుందండి.
బార్డర్ వచ్చి డబుల్ పేటు బార్డర్,
అవును,
off white blue,
off white. Off వైట్కి ఎప్పుడు బ్లూ బాగుంటుంది, ఇక చూసుకోక్కర్లా.
bright combination.
అవును, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే 12,000 చేంజ్, తర్వాత 11,000 చేంజ్, 13,000 దాకా ఉన్నాయా, అలా ఉన్నాయి.
అంతే మేడం, మ్యాక్సిమం
వీటి మీద మనకేంటంటే తను డిస్కౌంట్ చేసి చెప్పింది కాకుండా ఇంకొక 10% కూడా యాడ్ అవుతుంది.
ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది.
ఇది పటోలా డిజైన్
పటోలా స్టైల్.
ఇలా వస్తుందండి.
జరీ వద్దు అనుకునే వాళ్ళకి ఈ చాలా బాగుంటాయి.
మెత్తటి చీర కావాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. స్టాండర్డ్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. ప్యూర్ పట్టు వస్తాయి హాయిగా. మంచి పట్టు చీర, ఒక ఇక్కత్తు ఉండాలి, లేకపోతే కంచి పట్టు ఉండాలి, గద్వాలు ఉండాలి, అలా ప్లాన్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. అయినా ఇక్కత్ ఎప్పుడు మీకు మంచి రెస్పాన్స్ కదండి, బాగా నచ్చుతాయండి అందరికీ కూడా, కలర్లు బాగా నచ్చుతాయి.
అవును, ఎవరు
ఇది కూడా మనకి పటోలా డిజైన్ స్టైల్ వచ్చింది.
స్టార్టింగ్ ఏమో అనుకొని కొంచెం కలెక్షనే పెట్టాను, కానీ మన ఫ్రెండ్స్కి అందరికీ బాగా నచ్చినాయి మేడం.
బాగా నచ్చాయి బాగా.
చాలా బాగా సపోర్ట్ చేశారు అందరూ.
అవును, ఎందుకంటే నాకు కూడా పర్సనల్గా కూడా మెసేజ్ చేశారండి, మంచి కలర్ కాంబినేషన్స్ పెడుతున్నారు, బాగున్నాయి అని.
ఇప్పుడు ఎక్కువ కలెక్షన్స్ తెప్పిస్తున్నా. ఓకే ఓకే.
అదే కావాలి కదా. ఇదండి శారీ ఇలా వస్తుంది, కిందకి బార్డర్ వచ్చి పళ్ళు దగ్గర ఇలా వస్తుంది.
లావెండర్లో సిల్వర్ జరీ మిక్స్ మేడం,
లైట్ కదండి, సిల్వర్ జరీ కలిసింది. ఈ సారీ అన్నీ కూడా ఏదో ఫ్యూజన్ శారీ లాగా డిఫరెంట్గా వచ్చాయి.
డిఫరెంట్గా కాంబినేషన్స్ బాగున్నాయి.
ఇది కూడా బాగుంది కలర్, మంచి మిర్చి రెడ్, ఘాటుగా ఉండేలాగా మంచి మిర్చి రెడ్ అండి.
బాగుంది,
ఎంత బాగుందో చీర. పటోలా పట్టు శారీలా ఉంది, complete light weight. Next sari ఇది కూడా బాగుంది. దీనికి అంటే కలర్లు కూడా మనం రెగ్యులర్గా చూసే రామా గ్రీన్ కాదు, కొంచెం దాంట్లో మళ్ళీ మిక్స్ చేస్తూ అలా వచ్చింది.
కొంచెం dark shade
నెక్స్ట్ ఇది కూడా మనకి పటోలా స్టైల్లో without zari.
patola style without zari.
ఇది చాలా బాగుంటుంది, కాంబినేషన్ బాగుంది.
కాంబినేషన్ బాగుంది.
కలర్ కూడా కొంచెం కలనేత షేడ్ లాగా అలా వచ్చింది, అలా వచ్చింది.
నావీ బ్లూ, పీకాక్ బ్లూ.
మంచిగా ఉందండి చీర,
పళ్ళుకి వచ్చేసరికి లైట్ కాంట్రాస్ట్ మస్టర్డ్ కలర్ బాగుంది,
బాగుంది, చాలా చాలా బాగుంది చీర ఇది.
బాగుంది, లైట్ వెయిట్
నెక్స్ట్ ఇంక ఇది traditional yellow And red బాగుంది ఇది కూడా.
traditional.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది శారీ. ఇది పళ్ళు అండ్ బ్లౌజు తన దగ్గర ఉంది, రేఖ గారి దగ్గర.
Blouse plain red, plain red.
శారీ అంతా ఇలా వస్తుందండి. మంచి ట్రెడిషనల్ శారీస్.
చాలా tissue madam.
ఇది కూడా బాగుంది, మొత్తం టిష్యూ వస్తుంది కదండి.
Base colour off white gold కలనేతగా వస్తుంది. అండ్ నెక్స్ట్ రెడ్ గ్రీన్ కాంబినేషన్తో ఇక్కడ.
బాగుంది చీర అంతా ఇప్పుడు కొత్తగా వస్తున్నట్టుంది టిష్యూ కదండి.
అవును,
చందేరి టిష్యూ లాగా మనకి ఇక్కత్తులో కూడా టిష్యూ వచ్చిందండి. జరీ కూడా ఎంత బాగుందండి.
ఇది కూడా లైట్ వెయిట్ టిష్యూ మేడం. మామూలుగా టిష్యూ శారీస్ అంటే హెవీ వెయిట్ ఉంటాయి, ఇది లైట్ వెయిట్ ఉంటుంది,
అవును, లైట్ వెయిట్ ఉంది, అసలు చాలా అందంగా ఉంది చీర.
థిన్గా కూడా ఉంటుంది.
బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇప్పుడు కొత్తగా వస్తున్న వెరైటీ.
ఇలా మేడం
ఇది కూడా బాగుంది,
రెడ్.
డిజైన్స్ బాగున్నాయి.
ఇది కూడా ఫోర్త్ టైమో ఏమో మేడం ఈ డిజైన్స్ మనం తేయడం.
ఓ
లాస్ట్ టైం మనం వీడియోలో చూపెట్టాము, యుఎస్ వాళ్ళే ఎక్కువ శారీస్ తీసుకున్నారు, 3-4 శారీస్ తీసుకున్నారు. మళ్ళీ రిపీటెడ్ తెప్పిస్తూనే ఉన్నాను ఈ డిజైన్.
ఓ <laughs> చాలా బాగున్నాయండి.
అందరికీ ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది.
ఎందుకంటే ట్రెడిషనల్ పట్టు చీర పాడవడం ఉండదు. ప్లస్ మన కంచి పట్టులాగా మరి ఏదో 20-30 పెడితేనే ప్యూర్ అని అలా ఏమీ లేదు. చక్కటి బడ్జెట్లో ప్యూర్ వచ్చేస్తుంది.
అవును, కొన్ని కొన్ని డిజైన్స్ అందరికీ చాలా బాగా నచ్చుతున్నాయి.
అవును, బాగుందండి.
అందులో ఈ శారీ ఒకటి.
అది మనకి పటోలాలా కూడా ఉంది.
అవును,
ఇది కూడా బాగుందండి. మంచి వైట్ అండ్ రెడ్ కలరు చాలా బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ స్టైల్. నెక్స్ట్ వచ్చేది పూర్తిగా ట్రెడిషనల్ లుక్, కంచి బోర్డర్.
ఈ శారీస్ కూడా మనం ఎన్నిసార్లు తెచ్చినా అందరూ అడుగుతున్నారండి. బాగున్నాయి ఈ శారీస్,
చాలా బాగుంది. ఇవి ఏంటంటే కొంచెం నిండుగా కంచిపట్టు పొదలు ఇది కట్టుకోవచ్చు అన్నట్టున్నాయండి.
డిఫరెంట్గా ఉన్నాయి.
అవును, మంచి చిలక పచ్చకి మంచి కలర్. బ్లౌజు ఇలా వస్తుందేమో కదండి, పటోలా.
పట్టు ఇక్కత్ డిజైన్ బ్లౌజ్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇందులోనే ఇంకా కలర్స్ మేడం, సేమ్ డిజైన్లోనే కలర్స్.
ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవి వచ్చి మనకి
ఇక్కడ ఉన్నట్టుంది.
16,550.
చాలా బాగుందండి.
ఇందులోనూ మనకి 1650 మైనస్ అవుతుంది, ఆ ప్రైస్లో కూడా తగ్గుతుంది.
మళ్ళీ ఇంకొక 10% కూడా యాడ్ అవుతుంది. చాలా బాగుంది. చెక్స్ వచ్చి ఓ కదా, ఎందుకంటే ఇది 18 దాకా కూడా నడుస్తుంది.
15,000కే వచ్చేస్తుంది మేడం. అవును
నాకు బుర్రలో కొన్ని కొన్ని గుర్తుంటాయండి.
అవునండి, రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా.
తక్కువ అనుకో, ఇంకొంచెం 10 రూపాయలు తగ్గితే మా వాళ్ళకి చిన్న హింట్ ఇచ్చుకుంటా, అది అంతే.
అవును,
మంచిగా వచ్చిందండి, బాగుంది. ప్యూర్ హ్యాండ్లూము, మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది.
బాగుంది.
చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు.
నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. కంచి బార్డర్ తోటి చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. వీటికి ఏంటంటే బ్లౌజ్ డిఫరెంట్, ఇలా ప్లెయిన్ రావచ్చేమో కానీ ఈ బ్లౌజ్ తోటి అయితే రావు. ఇప్పుడు మనకి ఇస్తున్న డిస్కౌంట్కి ఏంటంటే ఇది 15 చేంజ్కే వస్తుంది.
కొంచెం బాగుంటుంది. అవును, 15,100.
సో మరి అంతే, మరి ఇంకేం బ్రహ్మాండం కదా.
Bottle green, same డిజైన్లోనే ఇంకో కాంబినేషన్, బ్రైట్ కలర్
next ఇది కూడా బాగుంది, bottle green చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ హైలైట్ అయిందండి బాగా, మంచి కంచి బార్డర్ వచ్చి.
హైలైట్ వచ్చి
Next black, black ఇష్టపడే వాళ్ళకి మంచి ఆరెంజ్ కాంబినేషన్ తోటి ఇలా వస్తుందండి.
black, black with orange,
ఎంత బాగుందో చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్తు పట్టు శారీస్ అండి, ప్యూర్ వచ్చేస్తాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు చూసుకోకల్లా డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్. ఇది ఇలా వస్తుంది, పీచ్ పింక్ అలా వచ్చి దీనికి డార్క్ పింక్ వస్తుంది, మంచి శారీ.
pink,
తర్వాత blue
royal blue, orange, bright colour
బాగుంది. ఆరెంజ్ రకరకాల కాంబినేషన్స్లో ఇచ్చినట్టున్నారు కదా, గ్రీన్కి ఇచ్చారు, తర్వాత బ్లూకి ఇచ్చారు, బ్లాక్కి ఇచ్చారు. సో ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్యూర్ పట్టు వస్తాయి, మన పట్టు. నెక్స్ట్ మంచి ఆరెంజ్కి మంచి కలర్ కాంబినేషన్ బాగుందండి, చంద్రకాంత కలర్లా వచ్చింది.
colour.
ఎడ్జ్ కాంట్రాస్ట్ చంద్రకాంత వచ్చింది, కానీ పళ్ళు బ్లూ వస్తుంది, రాయల్ బ్లూ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీద ఏంటంటే ఆల్రెడీ మనకి రేఖ గారు ఒక 20% తను ఇస్తున్నారు అనుకోకుండా, ఇప్పుడు నేను 30% ఇచ్చేసాం కాబట్టి ఇంకొక 10 కూడా కలుస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ పట్టు
Next variety madam, handloom silk cottons, pure handloom, 100% guarantee.
handloom silk.
Colour బాగుంటాయి, ఫ్యాబ్రిక్ అయితే ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
చాలా వరకు రేఖ గారి కమర్షియల్ హంగుల్లో చీరల్లోకి వెళ్లకుండా హ్యాండ్లూమ్ నిజంగా ప్రాఫిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అయినా సరే హ్యాండ్లూమ్ పట్టుకునే ఉంటారు మీరే.
శారీస్ మాత్రం అసలు కట్టుకుంటే అంత బాగుంటాయి మేడం.
అంతేలేండి,
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కంటే ఆఫీస్ వేర్కి ఇటువంటి శారీస్ నిండుగా హుందాగా చాలా బాగా కనిపిస్తాయి మేడం. అందుకని ఎక్కువ హ్యాండ్లూమ్సే నేను కలెక్ట్ చేస్తాను.
వాళ్ళ ప్రొఫెషన్ బట్టి కూడా చాలా అందంగా కూడా కనబడతాయి.
అవును,
ప్లస్ ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి. మనం ఇంతకుముందు వీడియోలో ప్యూర్తో పాటు ఇక్కత్తులో మనకి కాటన్లో సీకో ఇచ్చాం, ప్యూర్ ఇచ్చాం.
ఫుల్ కొత్త కలెక్షన్ చాలా వచ్చింది మేడం అందులో.
ఓ <laughs> చాలా వచ్చాయి నాకు ర్యాక్ అంతా ఉన్నాయి, ఒకసారి ఆ ర్యాక్ చూపించేసే. నేను అన్ని వీడియో చేయలేను కాబట్టి మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. అందులో ఇవి వచ్చాయి, టిష్యూ వచ్చాయి, వచ్చాయి.
ఉన్నాయి మేడం, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓ మరి ఇంకేమండి, చక్కగా మీరు కావాలనుకుంటే శుభకార్యాల వారు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఇక్కడే శారీ అంతా వచ్చింది. శారీ వచ్చి ఆల్ ఓవర్ అంతా యాష్ కలర్ ఉంటుంది, జరీ బూట, కాంట్రాస్ట్ పళ్ళు, చాలా బాగుంటుంది.
కానీ క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఈ శారీ ప్రైస్ వచ్చి
ఇక్కడ
4980.
4980 ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. చక్క పళ్ళు కూడా మంచి రిచ్గా పళ్ళు వచ్చింది. బ్లౌజ్
ఓపెన్ చేయొద్దు.
ఇందులో కలర్స్ వస్తున్నాయి, మీకు నచ్చిన కలర్ చూసుకోండి ఏదైనా ఉంటే.
జామున్ పర్పుల్ కలర్
చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి చందేరి సీకో ఒకటి, ఈ హ్యాండ్లూమ్ సీకో ఇవన్నీ బాగా వస్తున్నాయి మార్కెట్లో.
చాలా బాగుంది.
కానీ ఇలాంటివి కట్టడం అలవాటు పడిన తర్వాత మీరు అన్నట్టుగా వేరేవి కట్టలేము.
ఇంకా వేరే శారీస్ కట్టలేం మేడం అసలు.
<laughs> ఇది కూడా బాగుంది. ఇలా వేసేసాను పళ్ళు ఇలా వస్తుంది.
పెద్దవాళ్ళకి కావాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
సారీ,
బార్డర్స్ కానీ అన్నీ బాగుంటాయి.
అవును, పెద్దవాళ్ళకి బాగుంటుంది, మా ఏజ్ వాళ్ళు, మీ ఏజ్ వాళ్ళు, అన్ని ఏజ్ల వాళ్ళని కట్టచ్చు.
చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుందండి. మళ్ళీ మనం గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళలో కావాలన్నా ప్యూర్ హ్యాండ్లూమ్ ఎంత బాగుందో శారీ. మీరు కావాలనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇవి బుట్టీలు కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి కానీ ఫ్యాబ్రిక్ అంతా ఒకటే.
ఫ్యాబ్రిక్ అదే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓ
జస్ట్ ఇందులోనే వేరే డిజైన్ ఇలా వస్తుంది,
అచ్చా, కొంచెం లైట్ కలర్
లైట్ కలర్, ఇలా బార్డర్స్ చాలా బాగుంది.
కానీ క్లాత్ బాగుందండి, చాలా బాగుంది.
కాంబినేషన్స్ కానీ
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్
900
4900లో ఉన్నాయి. ఏ బుటీ అయినా ఇంకా అదే రేటు అంతే.
అంతే మేడం. వీటిలోనే ఇంకా కొంచెం ఎక్కువలో కావాలన్నా ఉన్నాయి, తక్కువలో కూడా ఉన్నాయి. బుటాస్ని బట్టి కొంచెం ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓ అచ్చా,
4000 నుంచి 5400 వరకు ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ వచ్చి
ఓ అచ్చా, కొంచెం మన బుటీస్ చేంజ్ అవుతాయి.
5400.
ఓ
ఆల్ ఓవర్ అంతా డిజైన్ వచ్చేస్తుంది, అందుకని మనకి శారీ ప్రైస్ చేంజ్ అవుతుంది.
చీరంతా మనకి బుటీ వస్తుంది. అవును, చీరంతా మీకు బుటీ వస్తుందండి.
పళ్ళు కూడా గ్రాండ్,
అవును, ఇంకొంచెం పళ్ళు మీద పెరిగింది.
పెద్ద పళ్ళు.
అవును. సో ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ బార్డర్ చూసారా, బార్డర్ కలర్ కొంచెం పోచంపల్లి స్టైల్ వచ్చింది, చిన్న బుటాస్.
పోచంపల్లి స్టైల్ ఇచ్చారు. ఈ కలర్ కూడా బాగుంది. మంచి గ్రీన్కి ఎంత బాగుందో చూడండి శారీ. చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇవి హ్యాండ్లూమ్ వస్తాయండి. 4000 నుంచి 5500 వరకు ఉన్నాయి. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ శారీ అయితే బార్డర్లెస్ వస్తుంది మేడం, 2940.
ఎంత బాగున్నాయి. 2940లో ఎంత హాయిగా ఉందో చూడండి చక్కగా. అసలు మంచి పట్టు చీరలాగా చాలా బాగుంది. ప్లస్ ఇది హ్యాండ్లూమ్ కాటన్లోకి వస్తుంది కాబట్టి సీకో వస్తుంది.
అసలు వీవింగ్ కూడా చూసారా ఎంత మంచి ఫినిషింగ్, చాలా బాగుంది.
సో చాలా బాగుంది. మీరు రేట్ కూడా చాలా తక్కువ ఇచ్చారు, బాగుంది.
ఇందులోనే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ సారీస్. గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయండి ఇవి కదా, శుభకార్యాల టైంలో పెద్దవాళ్ళు ఎవరికైనా పెట్టడానికి వాటికి బాగుంటాయి.
అవును అవును. ఇందులోనే వేరే డిజైన్,
ఇందులో చాలా ఉన్నాయండి, మనం అన్నీ కూడా చూపించలేం కాబట్టి మీరు స్టోర్ విజిట్ చేస్తే చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇంకొంచెం
ఇది కూడా బాగుంది.
పళ్ళు చాలా గ్రాండ్గా వస్తుంది.
పళ్ళు బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్ పళ్ళు. ఇది కూడా మీకు 4900 ఆ రేంజ్లో ఉంటుంది.
900. ఇందులో చాలా కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
మెహందీ
కలర్ బాగుంది. ఇది కూడా కలర్ బాగుంది. యాష్కి మంచి గ్రీన్ ఇచ్చారు కదా, ఎంత బాగుందో.
ఈ కలర్ చెప్పండి. ఒకదాని మించిన కలర్ ఒకటి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి.
అవును అవును
ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
అవును. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయించండి. ఎందుకంటే శ్రావణ మాసం కదా, కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది. పట్టు చీరల నుంచి మొదలు పెడితే మైసూర్ సిల్క్ ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ఒకటి ఏంటండి, చాలా వెరైటీస్ వచ్చాయి. మనం అన్నీ కూడా షూట్ చేయాలంటే కొంచెం కష్టమే.
టైం అవుతుంది.
వెరైటీకి ఒకటి చొప్పున చూపించుకుంటూ వచ్చాం కాబట్టి మీరు కావాలనుకున్నది ఇంక వీడియో కాల్లో మీరు చూసుకుని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు స్టోర్ని విజిట్ చేస్తారంటే కనుక మనకి ఈ స్టోర్ వచ్చి సుచిత్ర Circle అంతే, అలా చక్కగా కనబడుతూ ఉంటుంది.
Suchitra cross roads. Okay,
సో మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి. ఇంకా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే ఇవాళ యూట్యూబ్ ఛానల్లో డైలీ శారీస్ సంబంధించిన లైవ్ వీడియోస్ నడుస్తూనే ఉంటాయి, లైవ్ కూడా.
videos ఉంటుంది, లైవ్ ఉంటుంది మేడం, లైవ్ ఉంటుంది. లేదా ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ ఆర్డర్ ఫోటో షేర్ చేస్తాం, వీడియో కాల్లో బుక్ చేసుకోవచ్చు.
సో అలా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
వెబ్సైట్ కూడా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్కి వెబ్సైట్ చూస్ చేసుకోవచ్చు.
ఓ మరి ఇంకేమి అన్ని విధాలుగా చక్కగా. కాకపోతే రేఖా కలెక్షన్స్ అనేది ఏంటంటే తనకంటే ఒక ప్రత్యేకత చాటుకుని వెళ్తుందనే చెప్పచ్చండి స్టోర్. ఎందుకంటే చాలా వరకు హ్యాండ్లూమ్ వచ్చామంటే మన బడ్జెట్ నుంచి తక్కువ తక్కువ నుంచి ఒక 1200 రూపాయల చీర నుంచి మొదలు పెడితే చక్కగా పట్టులు కూడా మరి ఏదో భయపెట్టేలాగా 50,000 లక్షలు కాదు, అవన్నీ కూడా అనుకూలంగా ఒక 25,000 బిలోలో ఉంటాయండి. అన్నీ చక్కగా ఉంటాయి.
అంతే మేడం.
ఎంత బాగా చెప్తున్నారు చూడండి. <laughs> తర్వాత మైసూర్ సిల్క్ అంటే ఇంకా రేఖ గారి దగ్గర చాలా బాగుంటాయండి.
మన శారీస్ గురించి మన ప్రైజెస్ గురించి నాకు ఎక్కువ మాట్లాడలేను మేడం, అందుకని మీకు జస్ట్ అలా చెప్పేస్తాను అంతే.
<laughs> నిజంగా మంచి
ఎందుకంటే నా గురించి నేను చెప్పే కంటే వేరే వాళ్ళు మన స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తారు.
వాళ్ళు చెప్పాలి. ఇంకొకటి కూడా ఏంటంటే ఒకసారి స్టోర్కి వచ్చామనగానే మాకు ఏదో భయపెట్టే రేట్లను కాకుండా చక్కగా అనుకూలంగా ఉన్నాయి.
అవును,
కావాలంటే అలా చిన్న చీరలు హ్యాండ్లూమ్ కొనుక్కుంటాం, రెండు చీరలు, లేదంటే ఒక మంచి పట్టు చీర 10,000లో కొనుక్కుంటాం. అంటే మధురమ్మ పట్టు ఇవన్నీ కూడా 8 నుంచి స్టార్ట్ అవుతాయి. చక్కటి చీరలు ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Thank you Rekha గారు, thank you so much.
thank you.